నిరుద్యోగులకి ఉచిత కంప్యూటర్ శిక్షణ మూన్ సోషల్ సర్వీస్ నెల్లూరు నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో మూన్ సోషల్ సర్వీస్ ఫౌండేషన్ చైర్పర్సన్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ ఇన్ఫర్మేషన్ సంస్థ ద్వారా అనుమతి పొంది నెల్లూరు జిల్లాలోని ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ నిరుద్యోగ విద్యార్థులకి కంప్యూటర్ శిక్షణ ఇచ్చి తదనంతరం ప్రవేశ పరీక్ష నిర్వహించి అందులో విజయం సాధించిన వారికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలియజేశారు ఈ కార్యక్రమం హోటల్ అభిరామి వెనుక భాగంలో కల సికిందర్ కేఫ్ మిద్దెపైన కార్యాలయం నందు రెండు నెలల పాటు శిక్షణ ఇవ్వనున్నట్లు తెలియజేశారు దీనికి సంబంధించి ఈ క్రింది నెంబర్కి సిక్స్ టూ ఎయిట్ వన్ టూ ఫైవ్ నైన్ టూ ఎయిట్ ఫైవ్ని సంప్రదించాల్సిందిగా కోరారు ఈ కార్యక్రమంలో సలీం సాయి కుమార్ రెడ్డి షేక్ అయేషా రఫీ కల్పలత మహేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు మూన్ సోషల్ సర్వీసెస్ ఫౌండేషన్ లిమిటెడ్ వారు ఎస్సీ ఎస్టీ ఈబీసీ విద్యార్థి విద్యార్థులకు ఉచిత సాఫ్ట్వేర్ కోచింగ్ని ప్రొవైడ్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వ సహాయంతో ఈ అవకాశాన్ని జిల్లాలోని ఎస్సీ ఎస్టీ మరియు ఈడబ్ల్యూసి విద్యార్థులు ఉపయోగించుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ యొక్క చిరునామా వచ్చి హోటల్ అగ్రామ్ బ్యాక్ సైడ్ ఉన్న బిల్డింగ్లో ఇవ్వబడుతుంది కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని మీకు మీడియా ద్వారా ప్రొవైడ్ జరుగుతుంది సో తప్పనిసరిగా ఈ శిక్షణ పూర్తయిన తర్వాత వాళ్ళకు సర్టికేట్ ఇస్తారు సో ఈ ఈ శిక్షణను వినియోగించుకొని దీని ఈ ప్రాజెక్ట్ పేరు కేంద్ర ప్రభుత్వం యొక్క ఈ ఎల్టీపీ ప్రాజెక్ట్ అండర్ కేంద్ర ప్రభుత్వంతో వీళ్ళు డైయప్స్థ వాళ్ళు సో వాళ్ళకి అక్కడి నుంచి గైడ్లెన్స్ వచ్చిన తర్వాత ఆ గైడ్లెన్స్ ప్రకారం ఈ యొక్క ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు సో నెల్లూరు జిల్లాలోని ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము దీనికి ఏజ్ లిమిట్ అంటే యాజ్ పర్ గైడ్లైన్స్ పర్ గవర్నమెంట్ నుంచే ఉంటుంది వాళ్ళకి ఉద్యోగం ఎంతవరకు ఉంటుందో ఆ ఉద్యోగం బట్టి ఈ ఏజ్ లిమిట్ కూడా ఉంటుంది కాబట్టి ఈ విషయాన్ని ఫర్దర్గా ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే మేడం కానీ రెండు కానీ కలవలసిన కావాల్సి ఉన్నాము నెంబర్ వచ్చి జీరో ఎయిట్ సిక్స్ వన్ సెవెన్ నైన్ సిక్స్ వన్ టూ ఎయిట్ వన్ ల్యాండ్ లైన్ నెంబరు మొబైల్ నెంబర్ వచ్చి సిక్స్ టూ ఎయిట్ వన్ టూ ఫైవ్ నైన్ టూ ఎయిట్ ఫైవ్ సో అందరం కూడా మీడియా ద్వారా తెలియజేసిన ఏమనగా ఈ సంస్థ ప్రొవైడ్ చేస్తున్న శిక్షణని ప్రతి ఒక్కరు వినియోగించుకొని వారు ఉపయోగం పొందాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను నా పేరు రవియా మేము మూన్ ఫౌండేషన్ తరఫు నుంచి మాట్లాడుతున్నాము సెంట్రల్ గవర్నమెంట్ ఒక పథకాన్ని ప్రవేశపెట్టారు ఆ పథకానికి నీలిట్ తరఫు నుంచి వాళ్ళు సహకారం అందిస్తున్నారు నెల్లూరు జిల్లాకి ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ ఉమెన్స్ కొరకు సాఫ్ట్వేర్ కోర్సెస్ వాళ్ళకి సాఫ్ట్వేర్ కోర్సెస్ ఎస్టీఎస్సీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నేర్పించి ఉపా ఉచితంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వాళ్ళకి నేర్పించి ఉపాధి కల్పించడానికి కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చారు నెల్లూరు జిల్లా ఈ ప్రోగ్రాం జరుగుతోంది నెల్లూరు జిల్లాలో మేము ట్రైనింగ్ ప్రా పార్ట్నర్స్గా అసోసియేట్ అవుతున్నాము ఉన్నాము ఆసక్తి కలిగి కలిగిన అభ్యర్థులందరూ ఎస్సీఎస్టీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళని అడ్మిషన్స్ కోరుతున్నాము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఎటువంటి ఫీజు రుసుము లేకుండా గవర్నమెంట్ సపోర్ట్తో నైలిట్ వాళ్ళ సహకారంతో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వాళ్ళ సహకారంతో ఈ ప్రోగ్రామ్ని రన్ చేయాలనుకుంటున్నాము జిల్లా కలెక్టర్ వారు కూడా మాకు సహకరిస్తున్నారు కాబట్టి ఎస్ ఈ అవకాశాన్ని ఎస్సీ ఎస్టీఈడబ్ల్యూస్ మహిళలు ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము నెల్లూరు జిల్లాలో మద్రాస్ స్టాండ్ హోటల్ అభిరామ్ వెనక బిల్డింగ్లో సికిందర్ గెట్ నిద్రపోయిన ఈ ప్రోగ్రాం జరుగుతుంది సోమవారం ఆరు జనవరి రెండు వేల ఇరవై నుంచి అడ్మిషన్లు స్వీకరించబడము ఈ అవకాశాన్ని అందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాను టెన్త్ క్లాస్ నుంచి డిగ్రీ అయిన ప్రతి ఒక్కరూ అర్హులే టెన్త్ క్లాస్ ఇంటర్ బీటెక్ ఐటీఐర్మితి పర్టికులర్ ఏజ్ వయో పరిమితి అనేది ఇంతగా మనం చెప్పలేదు సార్ అందరూ అర్హులే సాఫ్ట్వేర్ కోర్సులు అవైలబిలిటీలో ఉన్నాయి టాలీ బీపీఓ కమ్యూనికేషన్ స్కిల్స్ కంప్యూటర్ అప్లికేషన్స్ అండ్ డేటా ఎంట్రీ అసిస్టెంట్స్ ఆఫీస్ అసిస్టెంట్స్ సర్టిఫైడ్ వెబ్ డెవలపర్ మల్టీమీడియా డెవలపర్ ఐఓటి అసిస్టెంట్ ఐఓటి అసోసియేట్ అండ్ ఇంటర్నెట్ ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్టిఫైడ్ కంప్యూటింగ్ అండ్ వర్టిలైజేషన్ ఎక్స్పర్ట్స్ మొత్తం తొమ్మిది కోర్సులు అవైలబుల్గా ఉన్నాయి అండ్ రెండు నుంచి మూడు నెలల కాల వ్యవధిలో కోర్సులు పూర్తి కాబడతాయి పూర్తయిన వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత పాస్ అయిన విద్యార్థులకి నైలేక్ సర్టిఫికేట్ ఇవ్వబడను వాటితో పాటు వాళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్కి పంపించబడను మాకు టైప్స్ ఉన్నాయి వివిధ కంపెనీలు సపోర్ట్ చేస్తున్నాయి ఆ కంపెనీస్ చెన్నై బెంగళూరు హైదరాబాద్కి ఇందులో శిక్షణ తీసుకున్న వాళ్ళకి పంపించబడను